బామా నీకు కోపం వచ్చిన్నాడు మన బిడ్డను ఒక దెబ్బ కొట్టిన కొడుకును ఒక దెబ్బ కొట్టిన అవ్వ దెబ్బ కొట్టినప్పుడు పిల్లలు ఉంటే మరి బాబు సార్ అనుకుంటారు, బాబు నన్ను అవ్వ కొడతానని చెప్పుకుంటారమ్మా.
నాదా నా ప్రాణనాదా ఓ నాదా, ప్రాణం పోతుందంటే అయ్యా ఓ నాదా, నీ ప్రాణం వెళ్ళిపోతే ఓ నాదా, ఇవాటి రోజు నానే ఓ నాదా, బేతిగల్ గ్రామంలోన ఓ నాదా, బేతిగల్ గ్రామము లోపల ఎలవేని వారిల్లల్లా ఆత్మగల్లగా తండ్రి రాజేంద్రు ప్రాణం పోలేక జీవనం పొర్లాడుతంటే కట్టుకున్న ఇల్లాది కచ్చిందా, భూములాది కచ్చినయా, జాగలాది కచ్చినయా? గా కన్న తండ్రి రాజేందరుకు కన్న పిల్లలు గుర్తుకత్తే గా తండ్రి గుండెల ఉసిపోయేదా? మూడు ముళ్ళ బంధము ఏడడుగుల అనుబంధముగా రేణుకవ్వ గుర్తుకత్తే గా భర్త ప్రాణం పోవంగా నేను పోత ఉన్నా పోత ఉన్న బామా, భార్య రేణుకవ్వ నేను బామా నేనెళ్ళిపోతన్నా బామా, అవ్వా మూడు ముళ్ళ బంధమే అవ్వా, మనది ఏడడుగుల అనుబంధం అవ్వా, అవ్వా నీలారి నీ బొట్టే అవ్వా, నేను నీళ్ళల్లా కలిపి పోతన్నా, చేతడు నీ కాదులే అవ్వా, నేను చెట్లల్లా కలిపి పోతన్నా, ఇద్దరు పిల్లల కన్నమే అవ్వో, వాళ్ళ ఆట పాటలు చూడకుంటావా, వాళ్ళ కష్ట సుఖము అడగకుంటావో, ఇక నేనెళ్ళిపోతన్నా బావా, నిన్ను ముగ్గురున్న కాడికే అవ్వా, ముచ్చటాకు పోకుంటావా, నలుగురున్న కాడికే అవ్వో, నిన్ను కుంటా ఎత్త ఉన్నా. రేపు రేపటి కాల్లా మన తోటి కుల బాంధవులు, మన తోటి పాలి బాంధవులు వాళ్ళు ఏదన్నా ప్రబోధనం వేసుకుంటా అంటే గా పండుగ పర్వదినం నాడు వాళ్ళు కూరాళ్ళు పట్టుకో అంగను, వాళ్ళు నీరాళ్ళు పట్టుకో అంగను, పెళ్లికో ప్రబోధనానుకో కుంకుమరిని చేత పట్టుకొని మన ఇంటికి వచ్చి, ఓ రేణుకవ్వా, ఇవాళ సాయంత్రము మా ఇంట్లో కూరాళ్ళు ఉన్నాయి, మా ఇంటికి రమ్మని నీకు పొట్టు పెట్టడానికి మన కుల బాంధవులు మన పాలి బాంధవులు వచ్చి నీకు బొట్టు పెడతంటే అవ్వా, నేను భర్త లేని ఆడదాన్ని ఆనో, నువ్వు తలదిప్పుకుంటావా అవ్వా, బొట్టుకు దూరం ఎత్త ఉన్నావా అవ్వా, నేనెళ్ళి పోత ఉన్నావా. ఓ భార్య రేణుకవ్వా, గుడి లోపల దేవుడున్నంతసేపే గుడి శృంగారము, బడి లోపల పంతులున్నంతసేపే బడి శృంగారము, ఇంటి లోపల ఇద్దరాలు మొగలున్నంతసేపే ఇల్లు శృంగారం అన్నారవ్వా. భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ, భర్త లేని ఆడదానికి బదునాములు ఎక్కువ. నీకు వచ్చేటి బదునామి అవ్వా, నేను చూడరానే రేణుకా, మన కొడుకు ఉంటండి అవ్వా, మన బిడ్డ ఉంటండి అవ్వా. రేపు రేపటి కాళ్ళ మన ఇద్దరు పిల్లలు, ఇద్దరు పిల్లలు నీ మీద ఏదన్నా దుమ్ము ఎత్తే నీకు కోపం వచ్చి నువ్వు చెయ్యెత్తి దెబ్బ కొడితే అవ్వా, ఏ చిన్న పిల్లగాళ్ళైనా అవ్వ దెబ్బ కొడితే అయ్య సాటుకు పోతారు, అయ్య దెబ్బ కొడితే అవ్వ సాటుకు వస్తారు. ఓ బాబు నన్ను అవ్వ కొడుతుంది, ఓ అమ్మా నన్ను బాబు కొడుతుందని ఏ పిల్లలైనా చెప్పుకుంటారే. గట్ల నీకు కోపం వచ్చినాడు మన పిల్లగాళ్ళను ఒక్క దెబ్బ కొడితే వాళ్ళు ఏ బాబు ఉంటే బడికి అవ్వా, అయ్యే బాబు తోడి పిల్లలవ్వా, నా పిల్లలు చెప్పుకుంటారవ్వా. నేను పోత ఉన్నా పోత ఉన్న కొడుకా, ఎవరి కొడుకా ఈ మనుషు నేను, ఓ బిడ్డ హానిషా నేను, బిడ్డ నేను వెళ్ళిపోతా ఉన్నావా, మిమ్ములాను గన్ననే బిడ్డ, మీ రాతలు కనాలేదే అవ్వా, మిమ్ములా కొట్టటల్లా చూడరాను బిడ్డో, మిమ్ములా తిట్టటల్లా అడగరాను బిడ్డో. రేపు రేపటి కాల్లా మీరు వాటకు పోయిన కాడనో, మీరు పాటకు పోయిన కాడనో, ఎవరన్నా మిమ్మల్ని చెయ్యెత్తి దెబ్బ కొట్టే తందు కత్తె బిడ్డో. మీరు కొట్టినోళ్ళ కొట్టకుండ్రి, మీరు తిట్టినోళ్ళ తిట్టకుండ్రి బిడ్డో. గిట్ల రెండు చేతులు జోడించి దండం పెట్టి ఓ అవలార మమ్ముల కొట్టకుండ్రి, ఓ అయ్యలార మమ్ముల కొట్టకుండ్రి అయ్యా. మా చిన్న తనముల్లే మేము మా నాన్నను దాచుకున్నామవ్వా, మా చిన్నతనముల్లే మా అయ్యను చంపుకున్నాము, మేము అయ్యలేని పిల్లలము, మేము అనాథలమని ఇట్లా రెండు చేతులు జోడించి దండం పెట్టుండ్రి కొడుకు. మిమ్మల్ని కన్నా గాని మిమ్మల్ని పెంచి పెద్ద చేసి, మీ మీద తలవారు వేసి, మీకు పెళ్లి చేసి, మీకు పుట్టిన పిల్లల ఎత్తుకునే బాకి నాకు లేదుర కొడుకు. రేపు రేపటి కాళ్ళ మీరు పెరిగి పెద్ద పెరిగి మీరు పెళ్లి చేసుకుంటా అంటే కొడుక, కానీ పోలు మీద మీరు కూర్చున్న నాడు గా పెళ్లి చేసే అయ్యగారు, ఓ బిడ్డ నిశ్యా, నీ తల్లి రేణుకమ్మ పిలుచుకో బిడ్డో, నిన్ను కన్న తండ్రి రాజేంద్రుని పిలుచుకో అవ్వా, మీ తల్లి తండ్రి రావాలి, నీ కాళ్ళు ఎడగాల బిడ్డో, నీ తల్లిదండ్రుని పిలుచుకోమని గప్పుడు అయ్యగారు మాట పలుకుతే గప్పుడు ఈ తండ్రి రాజేంద్రుడికి గుర్తుకొస్తాడా బిడ్డో. గప్పుడు ఈ తండ్రి రాజేంద్రుడికి గుర్తుకొచ్చి గనిండు పోలు మీదికెళ్ళి లేచి ఇట్లా రెండు చేతులు జోడించి ఇట్లా వచ్చిన లోకానికి దండం పెడతావా బిడ్డో, అయ్యగారు కాళ్ళు మొక్కుతావా? వామలారా అయ్యలారా, నేను తిరునాడ మానాన దాచుకున్నా, మా నాన్న వచ్చే కాడికి పోలేదు, మళ్ళా తిరిగి రాడవ్వా, నా మీద తలవరాడని గా ఇంట గురికి గోడకుండా పోరు మీద వరుగుతావా బిడ్డ? ముఖముల ముఖం పెట్టి ఓ డాడీ రాజేందరు, నువ్వు గిప్పుడుంటే నానా ఓ నాయనో, నువ్వు గిప్పుడుంటే నానా ఓ నాయనా, నా బిడ్డ పెళ్లి అని ఓ నాయనా, నువ్వు ఎన్నో పనులు ఎత్తు అయ్యా ఓ నాయనా, ఎన్నో పనులు ఎత్తు బాపు, నువ్వెంతో ఆరాట పడదువు, నా బిడ్డ పెళ్లి జరుగుతుందని నువ్వెంతో సంబరపడదువు బాపు, నువ్వు లేని పెళ్లి చేసుకుంటానా అని నువ్వు గట్ల పోడు మీద వాడు ఏడిసేది ఉంటే బిడ్డ నిన్ను ఓదార్చరాను బిడ్డ, నీ మీద తలవాలు వేయరాని అవ్వా. నేను పోత ఉన్నా పోత ఉన్నా నా కొడుకో, కొడుకా ఈ మనుషులారా నా కొడుకా, నీ చెల్లె ఉంటే ఉంది నా కొడుకా, చెల్లెను కొట్టవోకు నా కొడుకా, నువ్వు చెల్లెను తిట్టవోకు ఓ నాయనా, కొడుకా నువ్వు ఒక్క దెబ్బ కొడితే ఓ నాయనా, తోడా పుట్టిన తోడు నా కొడుకా, ఏదామంటే రాజ్యాలు ఎక్కుదామంటే గుర్రాలు కొనుక్కుంటే భూములు సాగలు తవ్వుకుంటే బావులు కట్టుకుంటే ఇల్లు మేడలు మిద్దలు చేసుకుంటే భార్య దొరుకుతుంది, చేసుకుంటే భర్త దొరుకుతాడు. కానీ కొడుకు తోడ పుట్టిన తోడు, తోడ పుట్టిన తోడు తొంభై ఆమడవైనా తోడు దొరకది కొడుక, ఎనభై ఆమడవైనా తెన్నుగా నారాదు. నేను పోత ఉన్నా పోత ఉన్నా నావ్వా, ఇక నేనెళ్ళి పోత ఉన్నా రాజవ్వా, నా బాగి తీరినా దేవో నాయనా, నాయనా ఇలయ్యా ఓ నాయనో, నేను పుట్టిన నాడు ఓ నాయనా, మాకు ఒక్కగాను ఒక్క కొడుకు అని నానా, ఒళ్ళు పెట్టుకొని నన్ను దావినారా, రేపు రేపటి కాల్లా మేము విధి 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 పెద్ద మనుషులమై మిమ్మంతాల పడితే మా ఒకగాను ఒక్క కొడుకు మాకు బుక్కడన్నం పెట్టి అరుసుకుంటాడు. రేపు రేపటి కాళ్ళ మేము చచ్చిపోతే కోడి చచ్చిపోయింది గోడవతల వారేయమన్న సన్నమ్మ బ్రతుకులు కాకుండా ధర్మంగా దానం చేసుకుంటాడు అనుకున్నారా అయ్యా?
మిమ్మల్ని దానం చేసుకునే తందుకు మీకు అన్నం పెట్టే తందుకు నోసుకోలేదు నానా. మీ సీత తలకురు పెట్టించుకునే కర్మ తెచ్చుకుంటేనే అయ్యా. నేను పుట్టిన నాడు నా కొడుకు బ్రతకాలి, పేరుకు రావాలి, కీర్తికి రావాలనని మీరు అయిన కైకిలి వేసి కాని కైకిలి వేసి కళ్ళు పెద్ద వేసుకొని కడుపు చిన్న వేసుకొని ఉప్పిడి ఉపాసం ఉండి నన్ను సాదుకున్నరే అయ్యా. ఇవాళ సాదుకున్న చేతులు రికాము వేసి చెట్టెత్తు కొడుకును చేజారిపోతన్నా. అది అన్న కొడుకు హిమాంశు ఉంటాడు, నా బిడ్డ అనిశ్య ఉంటుంది. రేపు రేపటి కాళ్ళ పండుగ పబ్బం వచ్చిన నాడు నా కొడుకు నా బిడ్డ గా గోడగుండ పోటువ కాడికొచ్చి నీ ఏడు పట్టుకోని గా పోటువ కాడికి తీసుకొచ్చి ఓ తాత ఐలయ్యా, గీ పోటువలున్నోళ్ళు ఎవరని ఇక నా పిల్లలు అడిగితేనేవో నాయనో ఎవరని చెప్పుతావేవో నాయనా. మిమ్మల్ని కన్న తండ్రి మీ చిన్నతనంలో మరణించిండని నా పిల్లలు చెబుతావా అయ్యా? ఇక నన్ను చదువుకున్నట్టు ఓ నాయనా, నా పిల్లలను చదువుకోవే నావ్వా. ఇక నేను వెళ్ళిపోతూ ఉన్నా బంధువులు ఎడవాసిపోతూ ఉన్నా బలయామా అని పోలేక జీవనాలు పొరలాడుతంటే తనంత బలగం మీది కొట్టుకోలేదాగా రాజేంద్ర జీవనము నాదా. ఇవాళ గట్లని జీవనం మా మీద కొట్టుకొని గీ కొడుకును తీసి నా చేతులు పెట్టి, గీ బిడ్డను తీసి నా చేతులు పెట్టి గాతండి రాజేంద్ర మరణమైపోయినట్టు నేను మరణమైపోతానంటున్నావయ్యా.
బామ్మా, నువ్వు ఏడిచిన బలం లేదమ్మా, ఆసిన బలం లేదమ్మా, జీవనాలు ముందుకు వస్తున్నాయి. యమధర్మరావు రా రమ్మని పిలుతాను. మన కొడుకు పోయిన మన బిడ్డ పోయిన భార్యతోటి చెప్పుకుంటా చెప్పుకుంటా మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా విల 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 ప్రాణం వదిలిండే నా
అప్పుడు విలువలు కొట్టుకొని ప్రాణం వదిలితే ఆకస్మిక మరణం వచ్చింది కాబట్టి భర్త చూసినట్టే కనబడతాడు. అప్పుడు అన్నదిగా భార్య, నాదా నన్ను చూస్తున్నావు కదా, నాతో మాట్లాడతలేవయ్యా.